హాయ్ ఫ్రెండ్స్, బాండి పొయ్యి మీద పెట్టి నూనె పెట్టాను. ఇక్కడ నేను చేసేది ఏంటంటే పుదీనా టమాటా పచ్చడి. ముందుగా పచ్చిమిరపకాయలు వేసాను, తర్వాత టమాటా ముక్కలు వేసానండి. టమాటా ముక్కలు వేసాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇప్పుడు పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసాక గట్టి పెట్టి కొద్దిసేపు అటు ఇటు ముక్కలకు పట్టేది. పుదీనా ఎంత ఉన్నా కానీ అది కొద్దిగా అవుతుందండి. రెండు మూడు కట్టల పుదీనా తీసుకున్నా కొంచెం అవుతుంది. గిన్నెలో వేసాను నేను, అది లెగిసింది. సరేలే మొలిసింది కదా, కాసిన ఆకులు టమాటా పచ్చడిలో వేద్దామని కోసానండి. నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇడ్లీలోకి దోశల్లోకి చాలా బాగుంటుంది. నేనైతే అన్నంలోనూ వేసుకున్నాం, పొద్దున్న టిఫిన్లో కూడా వేసుకున్నామండి. ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చితే. నేను చేసే విధానం మనిషి ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు, నేను ఇలా చేస్తాను. ఇప్పుడు కొద్దిగా కళ్ళుప్పు వేసుకుందాం, మీరు తినగలిగినంత. సరిపోతే మళ్ళీ రుబ్బాక టేస్ట్ చూసుకుని వేసుకోండి. మూత చూసుకుందాం. దగ్గర పడేదాకా ఉంచి అది బాగా చల్లారాక అప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. ఈ టమాటా పచ్చళ్ళలోనే కొత్తిమీర వేసుకుంటారు, అన్నీ వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళదే. నేనైతే పుదీనా ఉంది కదా అని కొద్దిగా వేసాను, టేస్ట్ అయితే అదరగొట్టింది. మీకు కూడా నచ్చితే ట్రై చేసుకోండి. అయిపోయింది. ఆ పచ్చట్లోకి అల్లం ముక్క, జీలకర్ర, ఎల్లుల్లిపాయ వేసి మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. పచ్చడి రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.